ఏ నువ్వు వస్తావు మేము కలగన్నామంటాయా? పిండి అయిపోయింది. చపాతీ కావాలా?
సరే పట్రా.
సింగిల్ చపాతీ.
కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ బోర్డు మాత్రం షోక్గా పెట్టాడు. నన్నే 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 నాని నాని నన్నే నాని నన్నే.
చెప్పవా,
ఏం చెప్పమంటావా? కాశీ మందులు కలిసి చెప్పమంటావా?
నువ్వు తినేదేంటో చెప్పవా.
నీ దగ్గరే ఉందో చెప్పవాయా?
ఆ ఇడ్లీ ఉప్మా చపాతీ మూడు రూపాయలు ఫ్రీ.
ఇడ్లీ ఎంత? చట్నీ ఫ్రీయా? ఉప్మా చట్నీ ఎంత?
ఐదు రూపాయలు ఫ్రీ.
ఫ్రీయా? అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా.
చట్నీయా? వట్టి చట్నీ ఏం చేసుకుంటావయ్యా?
తలక పట్టించి తలస్నానం చేసుకుంటా, నీకెందుకు తీసురావా?
ఎవడండి వీడు హోటల్ కొత్తలో ఉన్నాడు?
రే ఇస్తాను రా నీకు చిన్న జలక్, పట్రా చెప్తా.
ఈడవ్వ, ఈ చిదంబరం గారి హోటల్లో చపాతీ తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటరు.
నన్నే నానే నన్న thank you. రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు?
చిదంబరం, చిదంబరం,
ఏంటే ఆంబోతులో అలా అరుస్తున్నావు?
ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నా? ఇప్పుడు ఆ దిబ్బరొట్టుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పిండి?
అవును, దెబ్బ రొట్టె.
నేను బిల్లు ఇవ్వను.
రే ఆగరా రై, నీకు ఈ దెబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందా?
ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా?
అవును.
ఆగో, చట్నీకి డబ్బు కట్టు.
అరే చట్నీ చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు, టిఫిన్తో కలిపి ఫ్రీ అన్నాను.
అవును, నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా.
ఆ టిఫిన్ నా దగ్గర టిఫిన్ నువ్వు అడగలేదు కదా, చట్నీ టిఫిన్తో చెప్పారు కదా.
నువ్వు చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా. అరే చట్నీ ఫ్రీ అన్నావు కదా, చట్నీ ఫ్రీ అన్నావు కదా, ఫ్రీ అన్నావు లేదా నువ్వు?
మర్యాద డబ్బులు లేకపోతే బాగోదు.
ఫ్రీ అని చెప్పి ఇప్పుడు నువ్వు ఫ్రీ అని చెప్పావు కదా.
డబ్బులు ఇచ్చుకోదు, లేకపోతే చొక్కా ఇప్పు.
ఏంటన్నయ్య అప్పాజీతో గొడవ పడుతున్నావు?
అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంటి? నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నన్ను ప్రేమించాడు, శోభనం కూడా చేసుకుంటున్నాడు.
ఉప్పులో ఉప్పు శోభనం కాదే, పెళ్లి. పెళ్లి తర్వాత
రేయ్, నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా, ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పు దిగిపోద్ది.
పళ్ళేస్తారు బావా.
వాళ్ళు పీకేయగలను, అప్పులేదు చెప్పలేదు, లోపలికి వెళ్ళి పప్పు రూపో ప్రేమ కాలేదు తొక్కేయగలను.
అబ్బో
పెద్ద రాకుమారిని ప్రేమించేసింది.
భాస్కర్,
నిర్మల, నువ్వెక్కడికి?
పర్వాలేదే, పేరు గుర్తుంది. ఊరు మారాక పేరు కూడా మర్చిపోయా అనుకున్నాను.
మర్చిపోవాలి, తప్పదు.
ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది. మీరు గొప్పవాళ్ళు, నేను పేదవాణ్ణి. మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు, మన పెళ్లి జరగదు. ఈ సుత్తి మానవా? అన్నయ్య,
నిమ్మి, ఇక్కడ ఉన్నావేంటి?
అన్నయ్య, ఇతను భాస్కర్ అని నా ఫ్రెండ్,
నమస్తే.
హలో.
గొప్ప ఆర్టిస్ట్, పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు.
పాపం టైం బాగోలేక కుంచె పట్టుకోవాల్సిన చేత్తో రెంచి పట్టుకున్నాడన్నమాట.
అన్నయ్య, వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మానేసి మన ఫ్యాక్టరీలో వర్కర్గా చేరాడు. ఎంతో గొప్ప భవిష్యత్తున్న ఆర్టిస్ట్, ఇలా రెంచి పట్టుకున్నాడు.
అలాగా, ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు. నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతిభేంటో లోకానికి తెలియజేస్తాను.
నువ్వు ఆ పనిచేస్తే వీళ్ళ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుందన్నయ్య.
అమ్మా, జపాన్ నుంచి మెషినరీ వచ్చింది. కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాసు పెడుతున్నాను. తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను. All the best.
Thank you sir.
Congrats!
Giribabu, Chinnababu, అది
Giri,
ఏంటి జైల్లో కొడుకు ఎలా ఉన్నాడని చూసి వెళ్దామని వచ్చావా?
మీ హెల్త్లో ఏమైనా డిఫరెన్స్ వస్తే మిమ్మల్ని బురద వైద్యానికి తీసుకెళ్దామని వచ్చాం.
షడప్. చూడు గిరి, మనం ఎంత పెద్ద లాయర్ని పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా. అందుకే వేరే రూట్లో వస్తున్నా.
నాకెందుకో మీరు ఆ ప్రకృతాశ్రమంలోను బాబీ జైల్లోనూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి.
గిరి, అన్సీజన్లో పుట్టిన ఎదవా, ఆడి మాటలు పట్టించుకుంటావేంట్రా? చూడు, నిన్నీ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణి గాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను రా. నాకు కొడుకు దూరమైనట్టే ఆడికి దూరం చేస్తా. నేను ఫ్యాక్టరీకి దూరమైనట్టే ఆడిని దూరం చేస్తా. ఈ కోటిలింగంతో ఎందుకు పెట్టుకున్నాను రా లింగాని, వాడు జీవితాంతం కుమిలిపోయేట్టుగా చేస్తా. దానికి శ్రీకారం ఆల్రెడీ చుట్టేశారా?